హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana. 1,75,000కి ఇస్తాం. ఇది 2015 మోడల్. ఇది ఫియట్ లవర్స్ కోసం. ఇది కారు సిద్దిపేటలో ఉంది. డీజిల్ బండి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, చాలా పర్ఫెక్ట్ ఉంది, ఒరిజినల్ పెయింట్ ఉంది. దగ్గరికి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ మూమెంట్ తెలుసుకొని మీరు ఆలోచన చేయండి. తాళాలు రెండు ఉన్నాయి, సెంటర్ లాక్ ఉంటుంది, ఒకటి మాన్యువల్. ఇది కారు కొన్నప్పుడే వస్తుంది. సో సేమ్ కలరు హైదరాబాద్లో ఒకటి ఉంది, అది 2010 మోడల్, లెవెల్ రిజిస్ట్రేషన్, అది కూడా సేమ్ 1,75,000కు ఉంది. ఇది 2015 మోడల్, 2015 మోడల్, డిసెంబర్ నెల. సో 2030 దాకా దీని లైఫ్ ఉంటుంది మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే. అక్కడ కేర్ ఆఫ్ అడ్రస్ చేసుకున్నా పర్వాలేదు. టైర్ కూడా పర్సంటేజ్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, బండి 5 స్టార్ రేటింగ్ ఉంటుంది కాబట్టి మీకు ఫియట్ అనేది చాలా బ్రాండ్ వెహికల్, నడుపుతా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది మీకు. సో మీరు ఆలోచన చేయండి. అలాయ్ వీల్స్ కూడా ఉంది, బండి ఎక్సలెంట్ ఉంది. ఇప్పటికిప్పుడు ఎటువంటి వర్క్ నీడ్ లేదు కార్కు. Go to petrol pump, petrol pump ఓరి అతను మూత ఓపెన్ చేస్తే డీజిల్ కొడతాడు, పైసలు ఇరి. కాశీకి పోతామా, కైలాసం పోతామా, అనంతపురం పోతామా, ఎక్కడికి పోవాలన్నా కూడా తొక్కుతే పోతుంది. చాలామంది యూట్యూబర్స్ కానీ ప్రత్యేకత అంటే కార్ లవర్స్ 1975 నుంచి కార్ వాడేటోళ్ళు ఫియట్ ఇంటికాడ ఒకటి ఉంచుకుంటారు. దాని స్టైలు, దాని హైవే ఎక్స్పీరియన్సు, దాని ట్రాఫిక్ ఎక్స్పీరియన్సు, దాని గట్టితనమే వేరు. ఇంట్లో పిల్లలు లెక్క చూసుకుంటారు ఫిగో కాబట్టి, సారీ ఇది ఫోర్డ్ ఫిగో కూడా అంతే. ఎందుకంటే ఇవి 5 స్టార్ రేటింగు. కూర్చున్నప్పుడు నడుముకును ఈపుకుండే స్టీరింగ్కుండే స్వచ్ఛత వేరే ఉంటుంది. నీకు మారుతిలో మనకు మారుతి రీసేల్ ఉంటుంది, ఎందుకంటే అది ఇండియన్ మ్యాన్. మారుతి అంటే హనుమంతుడు వాళ్ళు అది కాబట్టి దాన్ని వాళ్ళు మెయింటైన్ చేసేటప్పుడు దానికి రీసేల్ ఉంటుందనే ఒక కాన్సెప్ట్తో కొంటాం. కానీ లాంగ్ జర్నీ అయినప్పుడు బ్యాక్ పెయిన్ అవిట్లు వస్తాయి. కానీ పుంటోలో నీకు అట్లా రాదు, ఫోర్డ్ ఫిగోలు అట్లా రాదు, నీకు వోక్స్ వ్యాగన్ అట్లా రా. వోక్స్ వ్యాగన్లో వస్తుంది, వెనక కూర్చుంటే వాళ్ళు పనికిరాదు. వోక్స్ వ్యాగన్, స్కోడా వెనక సీట్లు పనికిరావు, ముందర రెండు సీట్లు మాత్రమే నీకు లగ్జరీ ఇస్తుంది. వెనక కూర్చుంటే మోకాళ్ళకు దగ్గరకు వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా సిద్దిపేటకు రండి, ఈ కారు 1,75,000కు మీ సొంతం చేసుకోండి. ఆ ఢిల్లీ కార్ ఇది. సేమ్ మీకు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఈ ఫియట్ పుంటో అవగాహన ఉన్నోళ్ళే కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళకి పూర్తి అవగాహన ఉంటుంది దీని మీద. బ్లూటూత్, స్టీరింగ్ ఆడియో కంట్రోల్, అన్ని ఫీచర్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఆఫీస్ దగ్గరకు వచ్చి చూసుకొని తీసుకోండి. ఈరోజు టాటా జెస్ట్ కూడా సోల్డ్ అయింది. ఇలా 16 తారీఖు గురువారం. ఇలా ఢిల్లీలో కూడా టాటా నెక్సాన్ పెట్టినాం, 4 లక్షలు చెప్తున్నాం. ఇంకేమైనా రూపాయి ఎయిట్ అంటే ఇస్తాం, ఎందుకంటే కస్టమర్ కారు, ఆయన ఇమీడియట్ కొత్త కారు తీసుకుంటాడు. ఇంకా మన దగ్గర సిద్దిపేటలో ఒకటి రెడ్ కలర్ XE car ఉంది, సేమ్ 2019 మోడల్ అది. అంతే, ఇంకా నెక్సాన్లు ఇవి రెండు ఉన్నాయి. వైట్ కలర్ నెక్సాన్ మనం బెంగళూరు పంపించిన ఒకసారి దగ్గర తీసుకెళ్ళిండు. సో మీరు ఆలోచన చేయండి. Delhi cars Telangana ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మీకు మంచి కార్లు అందజేస్తాం. Delhi cars Telangana అంటేనే మీకు ఇప్పటి వరకు చాలామంది కుటుంబాలకు మంచి వెహికల్.